హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మన ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్, హౌసెస్ అన్ని తీసుకొస్తా ఉంటాను. ఈసారి కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి దగ్గరగా కావాలి అని చెప్పేసి మీరు సైట్ అడిగారు కదా, ఇదిగోండి మెయిన్ రోడ్కి సెకండ్ సైట్ అండి ఇది. ఇదిగోండి కార్నర్ బిట్, పడమర ఉత్తరం కార్నర్, ముప్పై మూడు అంకణాల స్థలం అండి ఇది. రెండు పక్కల రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు. పడమర కొలత వచ్చి అరవై వస్తుంది, ఉత్తరం కొలత నలభై వస్తుంది. డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్గా ఉన్నాయి. మీకు అన్ని బ్యాంకులో లోన్ కూడా వస్తుందండి. ఇంకా మీరు లొకేషన్ చూసుకుంటే చూడండి, మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి చుట్టుపక్కల కూడాను. ఇది స్టార్టింగ్లో వస్తుంది మనకు. ఒకవేళ ఈ సైట్ని మీరు ఒకరు తీసుకోలేమనుకున్నా ఇద్దరుగా తీసుకోవచ్చు, మంచి కొలతలు కాబట్టి. అట్లాగే మీకు మెయిన్ రోడ్ చూడండి, మీకు మెయిన్ రోడ్ చూపిస్తాను. పొదలకు రోడ్ మెయిన్ రోడ్ అండి ఇది. ఇది మంచి పోలీస్ కాలనీ, మంచి ఏరియా ఇది. మీకు పర్ అంకణం వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు ఫైనల్. ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి.